ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ లక్ష్మీకాంతానంద యోగి, కొత్తరెడ్డిపాలెం, ద్వితీయ భాగం. ఒకసారి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో రెడ్డిపాలెం, ఎలవడం మొదలైన గ్రామాల్లో అనావృష్టి ఏర్పడితే యోగిగారు మూడు గంటలు రామనామం జపించి శీతలాయంత్ర వరుణదేవతారాధనలు చేసి పది దుక్కుల వర్షం కురిపించినారు. తత్ఫలితంగా రైతులు, భూస్వాములు, గ్రామాధికారులు యోగిగారికి భక్తులైనారు. ప్రభుత్వం దేశభక్తులను, కాంగ్రెస్ వారిని నిర్బంధించే దినాల్లో ఆనందాశ్రమంలో ఎవరైనా దాగి ఉన్నారేమో అని సుబ్రహ్మణ్య అయ్యర్ ఎస్పీ, మరొక అధికారి డేవిడ్ సోదా చేయటానికి శ్రీవారు తపస్సు చేసుకునే భూ భూగృహం తెచ్చారు. అక్కడ శివలింగాన్ని చుట్టుకున్న పెద్ద నాగుపామును చూచి వణుకుతూ ఈవలికి ఉరికి వచ్చి అక్కడ పామును ఎందుకు ఉంచినారని అడిగినారు. అది తమ ఇష్టదైవతమని యోగిగారంటే అధికారులు చెంపలు వేసుకొని వెళ్ళిపోయినారు. లక్ష్మీకాంతానంద యోగులు ఆనందాశ్రమంలో నామ సంకీర్తన చేయటంతో తృప్తి చెందక సీతారామ నామ సంకీర్తన సంఘం స్థాపించారు. ఆనందాశ్రమంలో కాలు కదల్చకుండా తపస్సు చేసుకునే యోగి కాలికి గజ్జెగట్టి ఎక్కడ ఎవరు పిలిచినా తన భజన బృందంతో పోయి భజనలు చేసి ఉపన్యాసాలు ఇచ్చి రావటం పరిపాటి చేసుకున్నారు. ఆయన భజన కీర్తనలు పాడుతుంటే వేల జనం మైమరచి వినేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరం కుసుమకుమారి కాకినాడకు వచ్చినప్పుడు ఆయమ్మ సమక్షంలో యోగిగారు తమ భక్త బృందంతో సంకీర్తనం చేశారు. అమ్మ సంగతి సరే, బ్రహ్మ సమాజం వారు, నాస్తికులు కూడా ప్రభావితులై భజనలో పాల్గొన్నారు. ఒకసారి యోగిగారు మైలవరంలో నిర్వహించిన భజనలో పదహైదు వేల మంది పాల్గొన్నారు. మైలవరం జమీందారు రాణివాస స్త్రీలు, రైతులు, కూలీలు, ఆబాలవృద్ధులు తన్మయులై విన్నారు. నరసరావుపేట సప్తాహంలో ఒక స్థానిక డాక్టర్ తన పది పన్నెండేళ్ల ఇద్దరు బిడ్డలకు రాధాకృష్ణుల వేషాలు వేయించి భజనలో ప్రవేశపెట్టాడు.
ఆలోకయ బాలకృష్ణం సఖీ ఆనందసుందర తాండవ కృష్ణం తరంగం ఎత్తుకుని యోగిగారు రెండు గంటలు భజన చేసి తమ గదిలోనికి పోయినారు. రాధాకృష్ణుల వేషాలు వేసిన ఇద్దరమ్మాయిలు అచేతనులైనారు. తండ్రి ఆందోళనతో యోగిగారి గదికి పరిగెత్తి వారిని తోడ్కొని వచ్చినాడు. యోగిగారు ఇరువురు బాలికలను తమ తొడలపై పెట్టుకుని శైత్యోపచారాలు చేశారు. పిల్లలు స్పృహలోకి వచ్చిన తర్వాత అడిగితే, భజన చేస్తుండగా మీలో నుండి ఒక తేజం వెలువడి మాలో ప్రవేశించింది, మేము స్పృహ కోల్పోయాము. ఆ తర్వాత ఏమి జరిగిందో మాకు తెలియదన్నారు. ఈ విచిత్రం చూచిన ప్రేక్షకులు అరవై మంది యోగిగారిని తమ ఇళ్లకు తీసుకుపోయి ఉపాహారాలు పెట్టారు. యోగిగారు అరవై ఇళ్లలో ఉపాహారాలు సేవించి అరవై కప్పులు కాఫీ తాగారు. ఇది అంతకంటే ఆశ్చర్యకరం. యోగిగారు ఉత్తర భారతదేశం సుప్రసిద్ధ క్షేత్రాలన్నిట తమ బృందంతో పోయి సంకీర్తన చేశారు. పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరం మహాభక్తుడు తుకారాం మహారాజు, ప్రభుదత్త బ్రహ్మచారి, ఓంకారనాథ స్వామి ఆనందాశ్రమం దర్శించిపోయారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం కంచి కామకోటి పీఠం జగద్గురువులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాములు ఆనందాశ్రమానికి వచ్చి సంతోషించి యోగి గారిని ఆశీర్వదించిపోయినారు. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం బెల్లంకొండ రామానంద సరస్వతి స్వాములు యాదృచ్ఛికంగా ఆనందాశ్రమానికి వచ్చి చూచి యోగిగారి ధ్యానమందిరం స్థానంలో శివాలయం ప్రతిష్ఠ చేయవలనని చెప్పిపోయి తమ వద్ద ఉన్న నర్మద బాణం మేధా దక్షిణామూర్తి స్వామి లింగం పంపిస్తామని అన్నట్లే చేశారు. యోగిగారు లింగం తీసుకుపోయి రమణ భగవానులకు చూపించి వారి ఆశీర్వాదం పొంది మద్రాసులో దానికి మెరుగు పెట్టించారు. అందులో ప్రణవాక్షరము, గాయత్రి కనిపించాయి. యోగిగారు ఆశ్రమానికి తీసుకువచ్చి శివాలయంతో పాటు గాయత్రి ప్రతిష్ఠ చేయదలిచి బొంబాయిలో ఉండే తమ పినతల్లి కొడుకు తాడేపల్లి వెంకట్రావుకు వ్రాశారు. ఆయన గాయత్రి విగ్రహం పంపించారు. దుర్గంపూడి గోవిందరెడ్డి తెచ్చిన పాండురంగ సత్యనారాయణమూర్తులను, మేధా దక్షిణామూర్తి, గాయత్రి విగ్రహాలను ఆనందాశ్రమంలో పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో యోగిగారు బెల్లంకొండ స్వామివారు కలిసి ప్రతిష్ఠించారు. కోట జగన్నాథ్ దాసు యోగిగారి అనుమతితో వీరాంజనేయ గణపతి దేవాలయాలు నిర్మించాడు. తర్వాత చాలా కాలానికి పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం బాపట్లవాసి కొమరవోలు రాజగోపాలరావు పూనికతో దత్తాత్రేయ ప్రతిష్ఠ జరిగింది.
ఆశ్రమ భక్తులు సమర్పించిన నవగ్రహాలతో పాటు నాగప్రతిష్ఠ, వాయులింగ ప్రతిష్ఠ చేశారు. మేధా దక్షిణామూర్తి ఆలయాంతర్భాగం భూగృహంలో యోగిగారు పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరాల దాకా తురీయావస్థ పొందటానికి దృఢదీక్షతో తపస్సు చేసి సఫలురైనారు. లక్ష్మీకాంతానంద యోగులు ప్రదర్శించిన మహిమలు అనేకం. తేలుగాని పాముగాని కుట్టిన వారు వస్తే యోగిగారు నీకు కాదు ఆ గోడ కుట్టిందనేవారు. ఇంత గోడపేళ్ల ఊడి కింద పడేది. వృశ్చిక సర్పదృష్టులు స్వస్థులై నవ్వుకుంటూ ఇళ్లకు తిరిగిపోయేవారు. ఒకసారి కోట జగన్నాథ దాసుకు అస్వాధీన మనోవృత్తి మూలంగా ప్రాణాపద సంభవించింది. డాక్టర్లు ప్రాణం పోయిందన్నారు. యోగిగారు సమాధ్యవస్థలోనికి పోయి తమ ప్రాణాలు జగన్నాథదాసు హృదయంలో ప్రవేశపెట్టి ఆయన్ని సజీవుణ్ణి చేశారు. ప్రసవవేదన పడే బాలింతలకు యోగిగారు తీర్థమిస్తే సుఖప్రసవం అయ్యేది. వికలచిత్తులు, మనశ్చాంచల్యం గలవారు, భూతావిష్టులు యోగిగారి దృష్టి సోకినంతనే శాంతి శాంతచిత్తులయ్యేవారు. పెక్కు తీరుల దేహబాధలున్నవారు యోగిగారి భజనల్లో పాల్గొని రోగ విముక్తులయ్యేవారు. ఆశ్రమంలోని గోవు, కుక్క, కుందేలు, నెమలి, ఎలుక, మేక అరమోడ్పు కన్నులతో యోగిగారి భజనలు వినేవి. బొంబాయి తాడేపల్లి వెంకట్రావుకు రావలసిన పదోన్నతి రాక ఉద్యోగం విడిచిపెట్టి చిత్తచాంచల్యానికి గురైనాడు. యోగిగారు ఆయనకు స్వాస్థ్యం కలిగించి ప్రమోషన్ ఇప్పించి ఆయనను సంపన్నుని చేశారు. లక్ష్మీకాంతానందులకు కూర్చు భక్తులు సుఖమంచి సుబ్రహ్మణ్యం, నాగరత్నమ్మ దంపతులు. స్వామి ఆజ్ఞ ప్రకారం వాళ్ళు మైలవరంలో నిత్యానందాశ్రమం స్థాపించారు. వాళ్ళు ఒకసారి మైలవరం పరిసరంలో మంచెపైన ఉండగా ఏదుపందుల గుంపు మంచెను చుట్టుముట్టితే భయభ్రాంతులై యోగిగారిని ప్రార్థించారు. వెంటనే శ్రీవారు వచ్చి ఏదుపందుల గుంపును తరిమివేసినారు. ఎక్కడి మైలవరము, ఎక్కడి ఆనందాశ్రమము, ఈ రెంటి మధ్య అరవై మైళ్ళ దూరం. తలచిన క్షణమే ఇన్ని మైళ్ళు అధిగమించి వచ్చిన యోగిగారి అద్భుత శక్తి ఎంతటిదో. ఈ సుబ్రహ్మణ్యమును ఒకసారి పాము కరిచింది. ఆయన మందుల మంత్రాల జోలికి పోలేదు.
యోగిగారి పేరు గుడ్డపై వ్రాసి కరిచిన చోట కట్టుగట్టినాడు. వెంటనే స్వస్థుడైనాడు. ఈయన విశ్వాసం, ఆయన మహిమ ఒక్కటైంది. యోగిగారు బెజవాడ భక్తులు ఆహ్వానిస్తే పోయి భజన చేసి ఉపన్యసించారు. తరువాత రెండు వందల వేడినీళ్ల బిందెల స్నానం చేశారు. స్నానానంతరం భక్తులు వారిలో దివ్య జ్యోతిని దర్శించారు. ఆనాడు నూట యాభై మందికి చేసిన వంటకాలు యోగిగారొక్కరే ఆహారించి భక్తులకు ఆనందము ఆశ్చర్యము కలిగించారు. ఒకసారి యోగిగారు యామర్తి సుబ్బదాసు ప్రార్థిస్తే అంగలకుదురులో వారింటికి పోయారు. ఇంటి ముందు సుబ్బదాసు మరొక కొత్త వ్యక్తి ఉన్నారు. ఇరవై ఏండ్ల కింద సుబ్బదాసు ఆయన కొడుకు శివరామకృష్ణ ప్రసాద్ గర్భవతి కోడలతో ఉత్తర భారతదేశ యాత్రలకు పోయినారు. ప్రయాగ క్షేత్రంలో స్నానం చేస్తూ శివరామకృష్ణ ప్రసాద్ గంగలో కొట్టుకుపోయినాడు. గంగలో వెతికించి ఏడుస్తూ కోడలతో ఇంటికి వచ్చి ఉత్తరక్రియలు చేసి ప్రసవించిన తరువాత కోడలను విరూపి చేయించి ఏటేటా తద్దినాలు పెడుతున్నాడు. అక్కడ గంగా ప్రవాహంలో శివరామకృష్ణ ప్రసాద్ మైలు దూరం కొట్టుకొని పోయి సజీవంగా ఒక బ్రాహ్మణుడికి చిక్కినాడు. ఆ బ్రాహ్మణుడు శివరామకృష్ణ ప్రసాదుడు తన ఇంటికి తీసుకుని పోయినాడు. కానీ శివరామప్రసాద్ నీటి కొట్టుకుపోయిన భయంతో మతి చెలించి దేశ దిమ్మరి అయినాడు. ఇన్ని ఏళ్ల తరువాత తెనాలి భక్తురాలామె ఒక ఆమె ఉత్తర భారత యాత్రలకు పోయి ప్రభుదత్త బ్రహ్మచారి ఆశ్రమంలో తిరుగుతున్న శివరామకృష్ణ ప్రసాదును చూచింది. మాటల సందర్భంగా తెలుగువాడని గుర్తించి ఆనుపానులు అడిగి అంగల కుదురుకు తీసుకువచ్చింది. యోగిగారు వచ్చే సమయానికి సుబ్బదాసు పక్కన కూర్చున్న కొత్త వ్యక్తి అతని కొడుకే. సుబ్బదాసు గుర్తించినా ఇరవై ఏండ్ల నుండి తద్దినాలు పెట్టిస్తుందన్న సాటివారు అంగీకరిస్తారా? అట్టి విషమ పరిస్థితిలో యోగిగారు అనుకున్నట్టుగా వచ్చి ఆ నూతన వ్యక్తి శివరామకృష్ణ ప్రసాదే అని రూఢి చేసి ఆశ్రమానికి తీసుకొని పోయి ప్రాయశ్చిత్తం చేయించి పాత దంపతులకు సొంత ఖర్చులతో తిరిగి పెళ్లి చేయించారు. సుబ్బదాసు కుటుంబానికి శ్రీవారు చేసిన ఈ మేలు మాటలతో చెప్పతరమా? ఒకసారి లక్ష్మీకాంతానంద యోగులు శిష్యుడు పంగులూరి వీరరాఘవుడితో కలిసి తెనాలికి వెళ్ళి అప్పుడు కాకుమాను సత్రంలో ఉంటున్న రామావధూత మాలపిచ్చమ్మను పద్దెనిమిది వందల డెబ్భై టు పంతొమ్మిది వందల యాభై ఒకటి దర్శించారు. పిచ్చమ్మ లక్ష్మీకాంతానందులకు ఎదురు వచ్చి కౌగలించుకొని ఒడిలో కూర్చుండబెట్టుకొని చాలాసేపు స్తన్యమిచ్చింది.
కడుపు నిండా అమ్మ చనుబాలు కుడిచి సెలవంది యోగి తిరిగి వచ్చారు. ఇంత వయసు చెల్లిన ఆ యోగులిద్దరూ మాతా శిశువులట్లు ప్రవర్తిస్తే సాధారణ జనులు ఏమనుకోవాలే? వారి చర్య మన బోంట్లు అర్థం చేసుకోగలరా? తర్వాత పిచ్చమ్మ ఆనందాశ్రమానికి వచ్చి పదిహేను దినాలుండినది. అగ్రవర్ణాల వారికి ఇది నచ్చలేదు. వారు యోగిని దూషించారు, ద్వేషించారు. అమ్మ ఒకనాడు యోగిగారి ధ్యాన మందిరం ప్రవేశించి లింగానికి చుట్టుకున్న నాగుపాముతో, సుబ్బయ్య, ఇక్కడున్నావట్రా నా తండ్రి, సామాన్యులు నిన్ను చూడగలరట్రా వెట్టివాడా అన్నది. పాము మాయమైపోయింది. అమ్మ కోరిక మేరకే యోగిగారు ఆమె సమాధి కార్యం నిర్వహించినారు. అమ్మ సమాధిలో యోగిగారు ఉప్పునీయ పోయి ఉప్పు పోయనీయలేదు. సంశయాళువులు కొందరు ఆరు నెలల తర్వాత సమాధి తెరిస్తే అమ్మ శరీరం ఎండిపోయి సుగంధాలు విరజిమ్ముతున్నది. ఒకసారి యోగిగారు వచ్చి స్వయంగా సమాధి తెరిపించి అమ్మకు నమస్కరించి స్పృహ కోల్పోయారు. అమ్మ శరీరం నుండి మంచి గంధం వాసన వచ్చింది. అమ్మ శిష్యులు బుచ్చమ్మ, వీరరాఘవుడు మరికొందరు ఆ దివ్య పరిమళాలు ఆఘ్రాణించారు. అమ్మకు అంత్యక్రియలు చేసినందున యోగిగారు బెజవాడ, గుంటూరు ప్రముఖులకు ప్రీతిపాత్రులయ్యారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.